ఈయనను హెల్ప్ చేయడానికి government, central government, state government సాయం చేయాలి. పాపం ఈయన ఎడారిలో ఉన్నాడు.
నా పేరు శివ. మా నాన్న
సరే, ఎడారిలో ఉన్నాడు, బతుకుదెరువు కొరకు దుబాయ్ వెళ్ళాడట.
ప్రభుత్వానికి
ఇతని కొరకు ఇతనికి సాయం చేయాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సాయంలో పాపం ఎడారిలో అన్నం లేక అల్పం లేక ఒక్కడుగా జీవించడం చాలా కష్టంగా ఉందని ఏడుస్తూ వీడియో చేయడం జరిగింది. దీన్ని ఈనాడు ఆంధ్రప్రదేశ్ వీడియో రీల్ గా చేయడం జరిగింది.
నా పేరు
ఈ వ్యక్తిని కాపాడగలరని సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ కోరుతున్నాను. నా చిన్న అభిప్రాయం.
కొంచెం సాయం చేస్తే మా నాన్న వస్తాడు. అందుకని నేను ఏడుస్తున్నాను.
ఈ చిన్ని పాప కష్టాన్ని చూసన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదరించాలి, ఈయనను కాపాడాలి. ఆ దుబాయ్ నుంచి మన రాష్ట్రానికి, మన దేశానికి తీసుకురావాలి.
మా నాన్న పోయేసు.